హలో అందరికీ. ఈ గాజులన్నీ మా ఊరి అంకమ్మ తల్లికి. అమ్మవారిని ప్రతిష్ఠించి నలభై ఒక్క రోజు అవుతుంది రేపటికి. ఆ సందర్భంగా అమ్మవారిని గాజులతో అలంకరించాలనుకున్నారు. అందుకోసమని గాజులను దండగా ప్రిపేర్ చేస్తున్నాం మేమంతా. ఈ గాజుల మాలను ఎలా చక్కగా కట్టుకోవాలో మా పిన్ని చూపిస్తుంది ఇప్పుడు చూడండి. చాలా సింపుల్గా ప్రాసెస్ అయితే ఉంటుంది.
గాజులోకి తిప్పి ముడి పెట్టినావు.
ముందుగా ఒక గాజు తీసుకొని దానికి ముడి పెట్టుకోవాలా. తర్వాత ఒక్కొక్క గాజు తీసుకొని ఇలా థ్రెడ్నంతా గాజు వెనకలికి పంపించి మళ్ళీ గాజు లోపల నుంచి బయటికి తీసుకోవాలి. మొత్తం గాజులన్నీ ఒక ఐదు ఆరు గాజుల వరకు టైట్గా పట్టుకొని ఇలా ప్రాసెస్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం జాగ్రత్తగా పట్టుకొని టైట్గా బిగించుకుంటూ పోతే గిన దండ అనేది క్రమంగా బాగా వస్తుంది. లేదంటే లూజ్ అయిపోతే గిన గాజులన్నీ లూజ్ లూజ్గానే ఉంటాయి.
అది నేను అల్లుతానాక ఒకసారి వీడియో తీస్తాను కానీ వేరేది తీసుకోక.
ఇలాగే ఒక్కొక్కటి అల్లుకుంటూ పోవాలి. చూడండి, నేను కట్టిన మాల టైట్గా పట్టుకొని అల్లుతా వస్తే గిన ఇలా నీట్గా వస్తుంది దండ అయితే. థ్రెడ్తోనైనా కట్టుకోవచ్చు. మా వాళ్ళు లేస్ తెచ్చినారు. లేస్ అయితే చూడ్డానికి బాగుంటుందని.
కలరు బాగా కనపడుతుంది.
నందిని.
ఏక పిలిచమన్నా ఒక్క నిమిషం.
అదే ఉందిలే వదిన దగ్గర నంబర్, వరాలు ఉంది చేస్తారు.
అందరినీ బయటికి అట్లా.
అమ్మవారికి ఈ గాజుల అలంకరణ చేసిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది అమ్మవారు. మా వాళ్ళంతా ఇలా చక్కగా ఓర్పుగా సహనంతో అమ్మవారికి అయితే సేవ రోజు చేస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగా అల్లుతున్నారో అందరూ కలిసి. ఇలా అన్ని దండలు కట్టేసి అన్నీ క్రమంగా ఒక బాక్స్కు సర్దేసి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి నైట్ అలంకరణ చేస్తారు. నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది అమ్మవారి అలంకరణ గాజులతో, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.
అంతే పనే కదా ముఖ్యం.
అది బెస్ట్ రా నిజం, అట్లే తీయాల్సింది. ఆ, మేము ఏడుండేది కనిపించకుండా.
ముగ్గులు రాత్రి అయినా రేపు రాత్రి
అవి తీరా, అవి తీ. అది
వదిన ముగ్గులు నందిని ఇప్పుడు రాత్రి
ప్రతి చలి తెలగుమంటేనే పూలు ఎట్టుకొని వస్తున్నారు
మెయిన్ లాస్ట్ రోజు వేసుకునే పనేమో.
ఈ రుద్రాక్ష వేయాలంట పొద్దునే కదా.
చేస్తాను.
రేపేనా? మన్నాడు కదా.
రేపు ఒకటి వేస్తాం, హోమం వేస్తాం, హోమం కదా రేపు అందులో.
ఆ,
మొన్న వరాలు
వచ్చి యూట్యూబ్ చూసాను, ఆ పాట ఎలా గుర్తుంటుంది? చదువు అయితే గుర్తుంటుంది, ఇవన్నీ గుర్తుండవు.
ఈ బుద్ధి ఎవరంటే అవుతుందా భజన?
మనమే పైన ఆయన దారుణం.
అవి తొడిగేటిండే ఇంకా తొడిగితే అయిపోతాయి.
తీసుకో అయ్యమా.
ఇంకా తొడుగు చీరలు తొడుగుతుంటే ఇంకా ఏముండవు.
ఎక్కువ అయిపోతాయి.
మళ్ళా
ఇంకొక బాబాయ్ పోయి.
మొదటి.